గౌరవనీయులైన చర్లపల్లి తల్లిదండ్రులకు, గ్రామ ప్రజలకు నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. మన పాఠశాలలో అతి సాధారణ విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తూ బట్టి చదువులకు స్వస్తి పలికి స్వీయ ఆలోచన, సృజనాత్మక నైపుణ్యాలను పెంచడంలో విశేష కృషి చేయడం ద్వారా చర్లపల్లి గ్రామంలోనే మంచి పేరు తెచ్చుకునుటకు చేయూతనందించిన గ్రామ ప్రజలకు, విద్యా కమిటీకి, యువజన సంఘాలకు శుభాభివందనాలు. ఈ విద్యా సంవత్సరం మీ పిల్లల చదువు కొరకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చర్లపల్లి ప్రాథమిక పాఠశాలలో చేర్పిద్దాం. మీకు మేము అండగా ఉండి విద్యార్థి యొక్క సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలలో మీ కొడుకు బిడ్డపై పెట్టే ఖర్చు పొదుపు చేస్తే ఉన్నత చదువులకు ఉపయోగపడుతుందని సవినయంగా మనవి చేస్తున్నాము. ప్రోత్సాహం మీది, కృషి మాది, ఫలితం మీ పిల్లలది. ఊరు మనది, సర్కారు బడి మనది, దాన్ని పరిరక్షించే బాధ్యత మన అందరిది. సర్కారు బడి పిల్లలు సత్తాగల పిడుగులు. సహకరిద్దాం, ప్రోత్సహిద్దాం.